ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ప్రేక్షకులందరికీ నమస్కారం. This is doctor R P Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు, అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాల గురించి మాట్లాడబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే గోచారం గురించి మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా రాశి ఫలితాలు మాట్లాడుకుంటే గోచారం అంటే ఏంటి, మేజర్ ప్లానెట్స్ గోచారం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటే మన రాశి ఫలితాలు ఈజీగా మనకి తెలుస్తాయి అన్నమాట. మనకి జూపిటర్ అంటే ఏంటి, గురు మెయిన్ ప్లానెట్ కదా, ఆయన మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మూవ్ అయ్యారు ఎక్కడికి, వృషభానికి. అలాగే శని ఏమో కుంభంలోనే ఉన్నారు, రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, అలాగే కేతు ఏమో మనకి కన్యాలో ఉన్నారు, అలాగే ఏంటంటే కుజుడు మనకి ఏంటంటే మేషంలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మూవ్ అవుతున్నారు. అలాగే సన్, మెర్కురీ, బుధుడు అండ్ ఆల్సో మనకి వీనస్ శుక్రుడు కూడా మూవ్ అవుతున్నారు అనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. సో అన్ని రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడు మనం మాట్లాడబోయేది మీనరాశి ఫలితాలు. జూలై రెండు వేల ఇరవై నాలుగు మీనరాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. ఆ రాశిలోనే రాహు ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే పన్నెండో ఇంట్లో మనకి శని సంచారం జరుగుతోంది. ప్రస్తుతం రెండో ఇంట్లో మనకి కుజుడు సంచారం జరుగుతోంది. ఇదేమో కొంచెం half second half of this month మారుతోంది. అలాగే మనం చూసాము అంటే మూడో ఇంట్లో మనకి జూపిటర్ సంచారం జరుగుతోంది. నాలుగో ఇంట్లో ఇప్పుడు బుధ సంచారం, అలాగే శుక్రుడు, అలాగే సన్ సంచారం జరుగుతోంది. అది first half of this month వరకే. వీళ్ళకి కెరియర్లో కొంత ఇంప్రూవ్మెంట్స్ అనేవి చూస్తూ ఉంటారు. అది కూడా ఫస్ట్ హాఫ్ ఆఫ్ this మంతే అనమాట. అలాగే సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్, అంటే ఛాన్సెస్ వస్తాయి వీళ్ళకి, ఆపర్చునిటీస్ మంచిగా వస్తాయి, ఎస్పెషల్లీ బిజినెస్లో. అండ్ ఆల్సో ఏంటంటే కెరియర్ విస్తరింపులో కూడా కెరియర్ బాగుంటుంది. చాలా డబ్బు సడన్గా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ అదే డబ్బు ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎందుకంటే నీళ్ళలో ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అటు ఏలినాటి శని ప్రభావం కూడా ఉంది. కానీ శని రిట్రోగ్రేడ్ అయ్యాడు కనుక ఈ నెలలో కొంచెం మంచి సూచనలని చెప్పడం జరుగుతోంది. ఎలా అయినా మిశ్రమ ఫలితాలే మీనరాశి వాళ్ళకి. ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ ఎస్పెషల్లీ దా దాంపత్య జీవితంలో చాలా ప్రతికూల పరిస్థితి నెలకొంటుంది అని చెప్పాలన్నమాట. మనకి సెవెంత్ హౌస్ కేతు సంచారం, అందుకని సడన్గా ఏంటంటే అగ్రెసివ్నెస్ రావడం కానీ, పార్ట్నర్తో విభేదాలు రావడం కానీ కామన్ ఫ్యాక్టర్ అనమాట ఈ నెలలో. సో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ నోటి దుడుసు వద్దు, కోపం కూడా ఎక్కువ వద్దు, కొంచెం తగ్గించుకోవాలి. ఇవన్నీ చేయాలి అంటే తప్పక పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టాలి. ఎస్పెషలీ కొంచెం మెడిటేషన్ చేసుకోవడం కానీ, లేకపోతే ఒక పూజ చేసుకోవడం కానీ మంచిదన్నమాట.
అలాగే మనం చూసామంటే హెల్త్ విషయం వచ్చినా కూడా కొంచెం సెన్సిటివ్ అనే చెప్పాలి. అలాగే ట్రావెల్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది, బాగా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే మైనసెస్ కూడా ఉన్నాయి, కొంచెం కొంచెం లాసెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. Travel industry by itself బాగుంటుంది, టూరిజం ఇండస్ట్రీ బాగుంటుంది, ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అలాగే మనం చూసాము అంటే మనకి కుజుడు రెండో ఇంట్లోంచి కూడా మనకి second half of this month మూడో ఇంటికి మారుతున్నాడు అనమాట. అది కూడా అక్కడ రాజయోగం ఉంటుంది కానీ, అంటే యోగం ఉంటుంది కానీ, కానీ మూడో ఇంట్లో జరుగుతుంది కనుక వాళ్ళ తోబుట్టువులకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే నాలుగో ఇంట్లో కూడా గ్రహాలన్నీ కలిసి ఉన్నాయి, అది కూడా యోగమే. కానీ మనం వ్యక్తిగత జాతకం పరిశీలించినప్పుడు అది రాజయోగమా లేకపోతే ప్రతికూల పరిస్థితి లేకపోతే అనుకూల పరిస్థితి అని చెప్ప. సో దాంపత్య జీవితం అండ్ ఆల్సో ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ అంత బాగాలేదు కనుక తప్పక పరిహారం చేయడం అనేది మంచిది. నెలంతా కూడా శనికి పరిహారం చేయాలి. అలాగే ఏంటంటే రాహు పరిహారం కూడా చేయాలి. రాహు జపం చేసుకోవచ్చు, అలాగే దానం ఇవ్వచ్చు. శనికేమో నల్ల నువ్వులు ఇవ్వడం అనేది మంచిది సాటర్డే సాటర్డే. అలాగే శనివారం శనివారం గుడికి వెళ్ళడం కూడా చాలా మంచిది. అలాగే దుర్గా చాలీసా కానీ శని చాలీసా కానీ చదువుకోవడం చాలా మంచిది అనమాట. ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువే కనిపిస్తోంది. అలాగే second half of this month ఏంటంటే అన్ని మంచి సూచనలు కనిపించట్లేదు అనమాట. సో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఈ రాశిలో ఉన్న పిల్లలకి అంటే పిల్లలకి కూడా చాలా బాగానే ఉంటుంది, కానీ చాలా శ్రమపడే యోగం అని చెప్పాలన్నమాట. అన్నిటికీ ఆబ్స్టికల్స్ వస్తూ ఉంటాయి, అవంతరాలు వస్తూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి, ఎస్పెషల్లీ స్టడీ విషయంలో. అలాగే వాళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్ వస్తుంది అని చెప్పలేము పై చదువులు చదివే వాళ్ళకి. అండ్ ఆల్సో ఏంటంటే కొన్ని అడ్డంగాలు ట్రావెల్ చేసినప్పుడు కూడా వస్తాయి, ఒక వస్తువు పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఏంటంటే డ్రైవింగ్ చేసినప్పుడు కూడా ఇంకొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేస్తూ ఉండాలి, కొంచెం చూసుకుంటూ ఉండాలి. కొంచెం చిన్న యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. మనం రెమెడియల్ మెషర్స్ కూడా మనం చెప్పుకున్నాం, ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిది, మీకు పాజిటివ్ దారికి తీసుకెళ్లే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. కలర్స్ విషయానికి వస్తే మనం ఎక్కువ ఎల్లో చెప్తాం, అలాగే గోల్డ్ చెప్తాము. తప్పక ఇది కూడా వార్డ్రోబ్లో యాడ్ చేసి చూడండి, మీకు బాగుంటుంది. ఎస్పెషలీ థర్స్డే థర్స్డే వేసుకోండి, మీకు చాలా బాగుంటుంది. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే గురు కాళ్ళు పట్టుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే స్పిరిచువల్ గ్రోత్ అనేది తప్పక ఉంటుంది మీకు. అండ్ గురు కాళ్ళు పట్టుకున్నప్పుడు ఏంటంటే బ్లెస్సింగ్స్ అనేవి వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మంచి పొజిషన్లో లేడు కనుక, గురు మంచి పొజిషన్లో లేడు కనుక కొంచెం చేసుకుంటే చాలా బాగుంటుంది, పాజిటివ్ దారిగా కనిపిస్తుంది అనమాట. మనం మాట్లాడుకునేది ఈ నెల వరకే కనుక వచ్చే నెలలు కానీ వచ్చే సంవత్సరాలు కానీ ఫ్యూచర్ కానీ బాగుంటుంది. ఇప్పుడు నన్ను కాంటాక్ట్ చేయాలి, మీ జాతకం పరిశీలించుకోవాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే జనరల్గా పరిహారాలు చేసుకోవాలి అంటే మనం ఎప్పటికైనా శక్తికి చేయమని చెప్తాం, అంటే దేవి రూపానికి చేయమని చెప్తాము. లైఫ్ అంతా బాగుండాలి, ముందుకెళ్ళాలి, మీరేంటంటే ఉన్నత స్థాయికి రావాలి అన్నప్పుడు ఏంటి రెండు విధాలుగా చెప్తాం రెమెడియల్ మెషర్స్. ఒకటేమో జెమ్స్ అంటే జాతిరత్నాలు, ఇంకోటి ఏంటంటే పూజలు చేయాలి అని చెప్తాం. అలాగే ఏంటంటే జపాలు కూడా చెప్తూ ఉంటాము, గ్రహ జపాలు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అది చాలా మంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేమే చేసుకోవచ్చా అని. అవును, నవగ్రహ స్తోత్రాలు అవన్నీ మీరు చదువుకోవచ్చు, కానీ జపాలు అవన్నీ చేయడం బ్రాహ్మణులే చేస్తారు. సో తప్పక గుడికెళ్ళి చేయవలసిన ఈ పరిహారాలు ఒక్కొక్క గ్రహం ఎలా ఉందో చూసి జాతకంలో పరిశీలించిన తర్వాత ఏ గ్రహాన్ని బలపరచాలి అంటే దానికి జపం చేయమని చెప్తాం, అలాగే దానం ఇవ్వమని చెప్తాం అన్నమాట. బేసిక్గా కలియుగానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా దానమే ఎక్కువ చెప్తాం, అలాగే అన్నదానం చేయడం చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వృద్ధులకి ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి మనం ఈవెన్ భోజనం పెట్టినా లేకపోతే అన్నదానం చేసినా లేకపోతే ఏ దానం చేసినా శని ప్రీతి అనేది పొందుతాం అన్నమాట. తప్పక ఈ పరిహారాలన్నీ చేసి చూడండి, మీకు ఇంకా బాగుంటుంది. సో ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాలి అంటే కలర్స్ గురించి కూడా చెప్ చెప్పడం జరుగుతుంది అనమాట. అది వచ్చే ఎపిసోడ్స్లో చెప్తాము. సో కలర్స్ మళ్ళీ దిక్కులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ పాటిస్తే ఏమవుతుందంటే మీ లైఫ్ మెరుగుపడుతుంది, పాజిటివ్ దారికి వెళ్తుంది అనమాట. తప్పక చేయండి పరిహారాలు, బాగుంటుంది. అలాగే మా దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, సర్టిఫైడ్ జెమ్సే మీకు ఇస్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ అనుమానాలు ఎక్కువైపోయాయి. అండ్ ఆల్సో జెమ్స్ చూసినప్పుడు కూడా వాళ్ళ కలర్ రాల్స్ కూడా ఒక్కొక్కసారి అమ్మేస్తూ ఉంటారు. సో సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది, ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ మనం ఆలోచిస్తున్నాం, ఇవి షార్ట్ టర్మ్గా చేసేవి కాదు కదా. సో లాంగ్ టర్మ్ ఆలోచించినప్పుడు సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే పరిహారాల విషయానికి వస్తే తప్పక ఏంటంటే పూజలు ఏ జాతకం రీత్యా మనం ఏ పూజలు చెప్తే పరిహారాలు చెప్తే చేయడం అనేది చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే astro camp every Sunday Sunday ఉంటుందన్నమాట. తప్పక కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర మంచి పురోహితులు కూడా ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ పురోహితులు. స్పెషల్ పూజలు అంటే ఏంటంటే రాహుకేతు పూజ, అలాగే కాల సర్పదోష పూజ, పితృ నివారణి పూజ, అలాగే జపాలు, హోమాలు ఇవన్నీ కూడా చేయించి పెట్టగలం మీకు. ఎవరికైనా అవసరం ఉంటే తప్పక మమ్మల్ని సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి కానీ. అండ్ ఆల్సో మేము ఏంటంటే దేవుడి బొమ్మలు అంటే సిల్వర్లో ఉంటాయి మా దగ్గర, అది పూజలో పెట్టి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని వివరాలు కూడా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, వాట్సాప్ నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే అన్ని వివరాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే అపాయింట్మెంట్ సెట్టింగ్కి కింద నంబరు సంప్రదించవచ్చు. అలాగే ఇవన్నీ మీకు పూజలు కావాలి అన్నా, లేకపోతే జపాలు చేయాలి అన్నా బ్రాహ్మలు ఉన్నారు, మనకి హైదరాబాద్లోనూ ఉన్నారు, మనకి పెద్ద పెద్ద టెంపుల్స్లోనూ ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ పురోహితులు. సో తప్పక సంప్రదించండి, అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఏ టైంకి ఎలా చేయాలి అనేది కూడా చెప్తాం అనమాట. అండ్ వాట్సాప్లోనే ఈ కాలంలో సంకల్పం జరిగిపోతుంది. సో మీరు వాట్సాప్లో కూడా మీ సంకల్పం చూసుకోవచ్చు. తప్పక సంప్రదించండి. Thank you so much. నమస్కారం.